నిన్న పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, నేను సత్యహరిశ్చంద్రుణ్ణి, నేను ప్రతివర్తను అని ఏవో మాట్లాడడం జరిగింది. దీని మీద మళ్ళా పైనుంచి కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి టైం నేను తీసుకుంటానడం చాలా హాస్యాస్పదం. ఇది నువ్వు చేసే తప్పుడు పనులకు మళ్ళా కలెక్టర్ ఎస్పీలు నీ పంచాయతీలు పెంచనీకి ఈ జిల్లాలో ఉన్నారా, లేకుంటే ప్రజల సమస్యలు చూడనీకి కలెక్టర్ ఎస్పీలు ఉన్నారా అని నేను ఈరోజు అడుగుతున్నాను. చిన్న పిల్లోని అడిగినా ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది ఎవరిని అడిగినా, చిన్న పిల్లల కానించి ముసలోళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు మీ బాగోతాలన్నీ. లే నేను ఇంకా ఏం చేయలేదంటే ఎన్నిసార్లు మేము ఈ పేపర్లు పట్టుకొని వచ్చి రా చర్చకు రా అని ఎన్నిసార్లు పిలిచినాము, చర్చకు మాత్రం రావు. సరే నిన్న చర్చకు వస్తా అన్నావు, నన్ను ఈరోజు రావాల్సింది పోయి మళ్ళీ అసెంబ్లీకి పోతున్నా, నేను అసెంబ్లీ అయిపోయినాక. గడిచిన నాలుగున్నర సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నిసార్లు జరిగింది? పాణ్యం నియోజకవర్గం గురించి ఒక్కరోజన్నా నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావా? నువ్వెందుకు పోవాలి అసెంబ్లీకి? ఈడ ఉంటే నీ తప్పులు బయట పడతాయని చెప్పి నువ్వు అసెంబ్లీని అడ్డం పెట్టుకుంటున్నావు. గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినాం మేము, ఓర్వకల్లు మండలము ఈరోజు ఈ స్థాయికి ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వము, నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంటు. దానివల్ల నువ్వు ఆడ అన్ని పొలాలు రేట్లు పెరిగినాయి, ఫ్లాట్స్ రేట్లు పెరిగినాయి. ఈరోజు నువ్వు రేట్లు పెరిగిన తర్వాత, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు నీ బంధువులు, నీ కొడుకు, నీ నీ దగ్గర ఉన్న ఫాలోయర్స్ అందరూ ఓర్వకల్లు మీద రాబందుల మాదిరి పడి ఇష్టం వచ్చినట్లు కబ్జాలు చేస్తున్నారు. ఏ విత్ ఎవిడెన్స్తో ఉన్నాయి. ఎగ్జాంపుల్ పూర్చెల్ల తీసుకోండి. పూర్చెల్లలో జగనన్న కాలనీ అని చెప్పి డెవలప్ చేసినారు. ఎన్ఆర్జీఎస్లో తొమ్మిది తొమ్మిదిన్నర లక్ష ఎన్ఆర్జీఎస్లో బిల్లు కూడా చేసుకున్నారు.
సర్వే నెంబర్ నాలుగు వందల రెండు.
అది దాంట్లో బిల్లు కూడా డ్రా చేసినారు. కానీ లాస్ట్కు అది నీ నీ కన్నుబడి దాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడో పా ఇంతకుముందు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆరు ఎకరాలు కొని బీదలకు ఆ రోజు రెండున్నర సెంటు పట్టా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే, నువ్వు మళ్ళా ఆరు ఎకరా అది కబ్జా చేసి ఈ ఆరు ఎకరాలని మళ్ళీ ఓనోనికి సెంటున్నర భూమి ఇచ్చి సెంటు యాభై వేలకు నలభై వేలకు అమ్ముకున్న చరిత్ర నీది కాదా, నీ ఫాలోయర్స్ది కాదా? ఇంకోటి కొమ్ము చెరువు, నువ్వు డబ్బులు చలానా ఎంత కట్టినావు గవర్నమెంట్కు? లక్ష ఇరవై ఐదు వేలు కట్టినావు. నువ్వు ఎన్ని ఎన్ని క్యూబిక్ మీటర్లు తోలినావు? కొన్ని లక్షల క్యూబిక్ మీటర్లు తోలినారు. నీ కొడుకు ఆడనే అంగడి పెట్టుకొని తోలిన విషయం కాదా? విత్ టిప్పర్ల నెంబర్లు అన్ని ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. ఇలా నేను మళ్ళా సత్యహరిశ్చంద్రుడిని అంటే ఇంకా ఇది ఎంతవరకు మీరు మీరు ఇట్లాంటి తర్వాత నిన్న ప్రెస్ మీట్లో నీ ఎన్నికలు ఉన్నాడు ఒక ఆయన ప్రభాకర్ రెడ్డి, మీది వేములలో దాదాపుగా వందల ఎకరాలు బినామీ పేర్లతో పెట్టి డిఆర్డిఓ దగ్గర, తర్వాత గవర్నమెంట్ దగ్గర డబ్బులు తీసుకెళ్లారు. తీసుకొని నువ్వు మీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరు పంచుకోలేరా? దానికి వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయని గతంలోనే చెప్పినాం. కొంతలపాల్లో మల్లప్ప అనే వ్యక్తి తలారి ఇద్దరు మాట్లాడి నీ ఇంటికి తెచ్చి డబ్బులు ఇచ్చిన సంగతి మీరు మర్చిపోయినారేమో, ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకున్నారు. గుట్టపాడులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీస్ రావాలని వాళ్ళతో మాట్లాడి జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం పార్టీది. కానీ ఈరోజు నీ కుటుంబం వల్ల దాని మీదనే బతుకుతున్నారు. ఈరోజు ఓపెన్ బ్లాస్టింగ్ చేయకూడదని కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తే కూడా మీరు దాన్ని ఓపెన్ బ్లాస్ట్ చేసి ఆ పక్కన ఉన్న గుట్టపాడులో ఇండ్లన్నీ పడిపోయినాయి, అన్ని క్రాక్స్ ఇచ్చినాయి. దానికి ఒక కమిటీ వేస్తే కమిటీ వాళ్ళు కూడా చూసినారు. అయినా కూడా నీ ధన ధనార్జనకు అది కూడా ఒక గ్రామమే బలైపోయింది. అక్కడ కొమ్ము చెరువు నుంచి కొన్ని వేల ట్రాక్టర్ టిప్పర్లు, కొన్ని వేల ఒక్కొక్క ట్రిప్పర్కు ఆరు వేల రెండు వందల రూపాయలు డబ్బులు తీసుకున్నారు నీ కొడుకు మీరు. ఇట్లా అన్ని రకాలుగా ఆడ ఇంకా మా ఎమ్మెల్యే మా చరితమ్మ గారు చెప్తారు, గడివేములలో స్టీల్ ఫ్యాక్టరీ, సిమెంట్ ఫ్యాక్టరీలో గతంలో ఎప్పటి నుంచో ట్రాన్స్పోర్ట్ వా అతను చేసుకొని అతను మనుషులు చేసుకుంటే ఒక లెక్క, ఈరోజు వేరే వాళ్ళు చేస్తే మీరు మీకు కడుపులో మంట, అడ్డమైన తప్పుడు కేసులు పెట్టి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు ప్రజలను. తర్వాత ఎవడో రామకృష్ణారెడ్డి అంటే వీడు పుసులూరు, వీడు హుసేనా హుసేనాపురం అడ్రస్ పెడతాడు, యూజ్లెస్ ఫెలో. ఎన్ని ఎంత డబ్బులు ఇవన్నీ గుట్టపాడులో, గుట్టపాడు పొలిమేరలో యాభై ఏడు ఎకరాలు ఇవన్నీ వీళ్ళంతా ఎవరు?
గుట్టపాట్ల పొలం.
నీ మీ మీ ఫాలోయర్సా లేకుంటే ఎవరు ఫాలోయర్స్? ఊరికే నేను సత్యహరిశ్చంద్రుడిని అంటే ఇవన్నీ కుదరవు. నువ్వు నీకు నిజంగా నువ్వు మంచి అని నిరూపించుకోవాలంటే రా. నువ్వు ఈరోజు ఎట్లా మాలేస్తున్నావు, మీరు శివుణ్ణి శివుణ్ణి మొక్కడం కూడా తెలి బాగా తెలివిగా మీరు సెలెక్ట్ చేసుకున్నారు శివుణ్ణి. బోలా శంకరుడు ఎన్ని తప్పులు చేసినా నేను ఊరికే శివుణ్ణి మొక్కితే అనుగ్రహిస్తాడని. ఇవ ఇవన్నీ దేవుడు అనుగ్రహించిన రేపు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు నిన్ను ముప్పు తిప్పలు పెట్టి నిన్ను తిరిగి ఇవన్నీ మేము ఊకే వదలేము. గవర్నమెంట్ మారినా ఖచ్చితంగా కోర్టుకు పోతాము. ఇవన్నీ తిరిగి మీ ముక్కు బట్టి వసూలు చేసే బాధ్యత ఖచ్చితంగా మా చరితమ్మ గారు తీసుకుంటారు. ఎట్లయితే లోకేష్ బాబు దగ్గర రెడ్ బుక్ ఉందో, పాండ్యానికి పెద్ద నోట్ బుక్కే ఉంది. నీ నీవి తప్పులు రాయనికే అసలు బుక్ సరిపోకుంది. ఖచ్చితంగా నీకు నీ ఫాలోయర్స్కు మీ కుటుంబం ఎంత అయితే వసూలు చేసినారో అన్ని తిరిగి వసూలు చేసేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ నిద్రపోదు. మా చరితమ్మ గారు ఇన్ఛార్జ్, పాణ్యం ఇన్ఛార్జ్ నిద్రపోరు. ఇన్ని తప్పులు చేసిన నీకు ఇంతవరకు నీకు టికెట్ వస్తుందని ఇంతవరకు గ్యారంటీ లేరు. నీ కార్పొరేటర్లు టికెట్ అడుగుతున్నారు. పొద్దున్న లేచిన నుంచి నువ్వు నీ ఎంబడి ఉండే వాళ్ళందరూ టికెట్లు అడుగుతున్నారు. పైపెచ్చు ఈరోజు మంచి మంచి అభ్యర్థి పేరు కూడా వచ్చింది, హాస్పిటల్ ఓనరు.
నంద్యాల దగ్గర మెడికల్ కాలేజ్ కూడా ఉంది, శాంతిరాముడు గారు. ఇట్లా వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి చూస్తుంటే నువ్వు ఈరోజు ఇంకా నేను మంచోడిని, నాకే టికెట్ వస్తుందని నువ్వు మీరు అనుకుంటున్నారు. మీకు టికెట్ వస్తే మా అదృష్టం. మిమ్మల్ని ఎట్లా ఓడగొట్టాలనో చరితమ్మ గారు మీకు డిపాజిట్లు రాకుండా ఓడగొడతారు. టికెట్ రాకపోతే నీ అదృష్టం అది. మా మేమల్లా కోరుకునేది నీకే టికెట్ రావాలా. నువ్వు చేసిన అక్రమాలు ప్రజలందరికీ తెలియపరిచి ప్రజలు తూ అని ఉమ్మిస్తారు. గతంలో ఒకసారి గుర్తుందో లేదో, పాణ్యం పాత నియోజకవర్గంలో మిమ్మల్ని ఎట్లా చేసినారో ఈరోజు పాణ్యం కొత్త నియోజకవర్గంలో కూడా మీకు ఖచ్చితంగా అదే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.